హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. అండ్ ఈరోజు వచ్చేసి సండే, బయటికి వెళ్తున్నాము. చాలా పనులు ఉన్నాయి. అసలు వీకెండ్లో చాలా పనులు చేయాలని అనుకున్నాం కానీ ఏది కుదరట్లేదు. నిన్నొక్కటి పయోధికి వచ్చేసి డ్రెస్సెస్ తీసుకొని వచ్చాము. ఇంక ఈరోజు కుదిరితే రాముకు తీసుకోవాలని అనుకుంటున్నాం. అండ్ సడన్గా రాము ఏం చేశారంటే ఆఫ్టర్నూన్ నుంచి మూవీకి వెళ్ళాలని చెప్పి టికెట్లు బుక్ చేశారు. తండేల్ మూవీకి వెళ్తున్నాము. 2:30కి ఆఫ్టర్నూన్ బుక్ చేశారనమాట. ఈరోజు వచ్చేసి ఎంత డేట్ ఈరోజు? 10. జస్ట్ 3 డేస్ అయింది మూవీ రిలీజ్ అయ్యి. ఈ మధ్య కొంచెం అంటే రిలీజ్ అయిన 1-2 డేస్లోనే మూవీకి వెళ్తున్నాము. ఏ మూవీ వచ్చినా ఎందుకో తెలియదు.
ఎక్కు.
ఫస్ట్ వచ్చేసి మేము విశాల్ మార్ట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి ఇంకా రాముకి షాపింగ్ చేస్తున్నాను. యాక్చువల్గా మేము ఇంటి దగ్గర ఏమనుకున్నామంటే ఆఫ్టర్నూను 12, 12:30 అలా ఇంట్లో నుంచి స్టార్ట్ అవుదాము, అచ్యుతలకి షాపింగ్ కంప్లీట్ చేసుకొని ఆ తర్వాత మూవీకి వెళ్దాం అన్నట్టు ప్లాన్ చేసుకున్నాము. బట్ మేము అనుకున్న టైంకి ఇంట్లో నుంచి స్టార్ట్ అవ్వలేకపోయాము. అసలు పిల్లలతో కుదరదు కదా, ఒక టైం అనుకుంటే ఒక టైం అవుతుంది. మేము ఇంట్లో నుంచి స్టార్ట్ అయ్యేసరికి 1 అలా అయింది. ఇంకా మూవీ వచ్చేసి 2:30కి అనమాట. జస్ట్ ఇంకొక 1.5 అవర్ ఉందనమాట. ఆ 1.5 అవర్లో అసలు అచ్చుకి షాపింగ్ చేయలేను. ఒకవేళ చేసినా తనకి వేసి చూడాలి. పిల్లల్ని పట్టుకొని వేయడం అంటే అంత ఈజీ కాదు. సో ఇప్పుడప్పుడే అవ్వదు, ఇంకా నీకే షాపింగ్ చేసేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చిన తర్వాత డిసైడ్ అయ్యాము. ఇక్కడ ఇంకా రాముకు చూస్తున్నాను అనమాట షర్ట్స్, టీ షర్ట్స్. నాకు పర్సనల్గా ఏమనిపించింది అంటే షర్ట్స్ బాగున్నాయి అనిపించింది. అండ్ ఆఫర్ కూడా ఉంది విశాల్ మార్ట్లో, అంటే జీన్స్ మీద ఆఫర్ ఉంది, బై 1 గెట్ 1 అలా. క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగున్నాయి. మెన్స్ వేర్ కలెక్షన్ చాలా బాగుంది. అండ్ ఇంకోటి ఏంటంటే నేను రాముకి ఎక్కువ షర్ట్సే తీసుకోవాలనుకున్నాను ఈసారి. అంటే టీ షర్ట్స్ ఈ మధ్య చాలా తీసుకున్నాం, ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడల్లా తీసుకుంటూనే ఉన్నాం ఈ మధ్య. బట్ షర్ట్స్ అసలు ఎక్కువ తీసుకోలేదు. సో ఈసారి కొంచెం షర్ట్స్ అవన్నీ చూద్దాం అనుకున్నాను. ఇక్కడ అవే ఎక్కువ చూస్తున్నాను. రాము వచ్చేసి టీ షర్ట్స్ తీసుకో, తొందరగా అయిపోతుంది అని చెప్తున్నారు. అంతా మొత్తం అంతా షాప్ అంతా తిరిగి సెలెక్ట్ చేసుకున్నాము. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ట్రయల్ వేస్తున్నారు అనమాట రాము. బట్ ఏమైపోయిందంటే ఇంకా లాస్ట్ మినిట్ టైం అవుతుంది మాకు మూవీకి. ఇంకా అందులోకి ఇంకా మేము జీన్స్ అవన్నీ కూడా ఏం సెలెక్ట్ చేయలేదు ఇంకా. బట్ ఫస్ట్ వచ్చేసి షర్ట్స్ అలాగే టీ షర్ట్స్ ట్రయల్ వేసిన తర్వాత ఇంకా బిల్లు వేయించుకునే దగ్గరికి వెళ్ళి జస్ట్ అక్కడ వాళ్ళని చెప్పామన్నమాట. వాళ్ళతో మేము మళ్ళీ మూవీ చూసుకొని రిటర్న్ వస్తాము, అప్పుడు ఖచ్చితంగా ఇవి తీసుకుంటాము, ఇవన్నీ మేము సెలెక్ట్ చేసుకున్నాము, సో ఇవి పక్కన పెట్టండి, వచ్చిన తర్వాత మళ్ళీ ఇందులోకి జీన్స్ అవన్నీ సెలెక్ట్ చేసుకొని తీసుకొని బిల్లు వేయించుకొని తీసుకొని వెళ్తామని చెప్పాము.
వాళ్ళు కూడా సరే అన్నారు. ఇంకా లాస్ట్ మినిట్లో ఒక జస్ట్ మేము సెలెక్ట్ చేసి అక్కడ పెట్టేసి వచ్చామంతే. ఇక్కడైతే అన్నీ రాము ట్రయల్ వేస్తున్నారు. కొంచెం టీ షర్ట్స్ వచ్చేసి చిన్న సైజ్ తీసుకున్నారు. మళ్ళీ తర్వాత మేము అంటే మూవీ చూసుకొని వెళ్ళాం కదా, అప్పుడు అన్నీ మళ్ళీ కొంచెం సరిపోయేటట్టు సైజ్ అయితే తీసుకున్నాము. ఇంకా అక్కడ నుంచి ఇంకా డైరెక్ట్ మూవీ దగ్గరికి అయితే వచ్చేసాము, తండేల్ మూవీకి. బాగుంది, నాకైతే నచ్చింది. ముఖ్యంగా నేను మూవీకి వచ్చానంటే అది సాయి పల్లవి కోసమే అనమాట. నాకు పర్సనల్గా ఎందుకో నాకు తను నచ్చుతుంది. ఈ మధ్య మేము మూవీ రిలీజ్ అయిన 2-3 డేస్లోనే మూవీకి వచ్చేస్తున్నాము. పుష్పకు కానీ లేకపోతే తండేల్ మూవీకి కానీ. అంటే రెగ్యులర్గా మేము మూవీస్కి వెళ్ళము, బట్ ఈ మధ్య కుదురుతోంది అలా సడన్గా మూవీకి వచ్చేస్తున్నాము. నేను తండేల్ మూవీకి అయితే ముందు నుంచి అడుగుతున్నాను వెళ్దాం వెళ్దామని. సో నిజంగా మూవీ అయితే చాలా చాలా బాగుంది. ఆ తర్వాత ఇంకా మళ్ళీ మూవీ చూసుకొని మళ్ళీ విశాల్ మార్ట్కి వెళ్ళి ఇంకా షాపింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఇంటికైతే వచ్చేసాము.
హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. నిన్న నైట్ మేము ఇంటికి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. అంటే నిన్న మేము మూవీ చూసుకొని ఆ తర్వాత షాపింగ్కి వెళ్ళి ఇవన్నీ చేసుకొని వచ్చేసరికి నైట్ అరౌండ్ 8:30 9 అలా అయిందనమాట. సో ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా పిల్లలకి తినిపించి పడుకోబెట్టేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ మేము కూడా చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాము. ఎందుకంటే డే మొత్తం బయటే ఉన్నాం కదా. పిల్లల్ని ఇద్దరిని పట్టుకొని షాపింగ్ చేయడం అంటే అస్సలు మామూలు విషయం కాదు. చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టేశారు. అండ్ ఇంకోటి ఏమైందంటే మేము మూవీ చూసుకున్న తర్వాత షాపింగ్ మాల్కి వెళ్ళాము. అక్కడ ఏమైందంటే మాతో పాటు పయోధ్ కూడా వెనకాలే వస్తున్నాడు. మేము చూసామన్నమాట. వస్తున్నాడు. సడన్గా మేము ఇంకా ఏదో డ్రెస్సులు ఏవో కనిపిస్తూ ఉంటే అవి చూసుకుంటూ ఉన్నామన్నమాట. నేను, రాము అండ్ అచ్యుత మా చుట్టూ తిరుగుతూ ఆడుకుంటుంది. సడన్గా తను కనిపించలేదు. అసలు ఎక్కడికి వెళ్ళాడో ఏంటో తెలీదు. మేము అక్కడ ఉన్న వాళ్ళందరినీ అడుగుతున్నాము, ఇట్లా ఒక బాబు కనిపించాడా ఏమన్నా అని. అసలు ఎక్కడ లేడు. అందరం చాలా అంటే చాలా భయపడిపోయాం అసలు. కిందికి వెళ్ళిపోయాడా, కిందికి వెళ్ళిపోతే రోడ్డు అనమాట, అదొక టెన్షను. అండ్ వీకెండ్ కాబట్టి ఎక్కువ క్రౌడ్ ఉంది. ఇంకా అక్కడ పనిచేసే వాళ్ళు ఉంటారు కదా, అంటే సేల్స్ గర్ల్స్ వాళ్ళంతా, వాళ్ళకంతా చెప్పామన్నమాట ఇలా ఒక బాబు ఏమన్నా చూసారా అని. వాళ్ళు వెతుకుతున్నారు, అసలు కనిపించట్లేదు. ఇంకా రాము కిందికి వెళ్ళారనమాట. అంటే సీసీ కెమెరాలో చూద్దాము ఏమన్నా, ఇంకో పైన ఇంకొక ఫ్లోర్ ఉంది, ఏమన్నా వెళ్ళాడా ఏంటి, లేకపోతే బయటకు వెళ్ళాడా ఏంటి అని. నేను వచ్చేసి ఇంకా అచ్యుతాన్ని తీసుకొని వెతుకుతున్న పైన. అండ్ నాకు ఎందుకో డౌట్ వచ్చి పైన ఇంకొక ఫ్లోర్ ఉంది కదా వెళ్ళి చూద్దామని చెప్పి పైకి వెళ్ళాను. పైకి వెళ్ళి పైన వెతికితే ఒక కార్నర్లో మేము కనిపించలేదు తనకి. తను అప్పటికే తను భయపడిపోయాడు, ఎందుకంటే మేమిద్దరం లేము, వేరే చోటుకు వచ్చేసిన అని చెప్పి ఏడు మొహం పెట్టుకొని ఉన్నాడనమాట. అక్కడ ఆల్రెడీ ఆ మాల్లో పనిచేసే వాళ్ళు ఉంటే వాళ్ళు డిస్కషన్ చేసుకుంటున్నారు, అంటే ఈ బాబు ఎవరో ఇలా ఒక్కడే పైకి వచ్చాడు అని చెప్పి. ఇంకా నేను అక్కడికి వెళ్ళాను, కోపం వచ్చేసింది నాకు. ముందు కోపం కంటే ముందు భయం వేసింది, అసలు ఎక్కడికి వెళ్ళిపోయాడు ఏంటి. ఒక్కసారిగా కాళ్ళు చేతులు ఆడలేదు నాకు. అంటే ఈ సిటీలో కదా అసలు ఎవరి పిల్లోడు అనేది కూడా తెలియదు. అదే పల్లెల్లో అట్లయితే పలానోళ్ళ బాబు పలానోళ్ళ పిల్లోడు అని చెప్తారు, కానీ తప్పిపోతే చాలా అంటే చాలా అది చెప్పలేం మాటల్లో. నిజంగా నేనైతే ఏడ్చేసాను అక్కడ, అసలు షాపింగ్ వద్దనిపించింది, అంత భయం వేసేసింది. ఇంకా నేను ఆడ కోపం వచ్చి ఒక ఏడు కొట్టేశాను నేను. కొట్టి ఇంకా కిందికి పిలుచుకొని వచ్చిన. ఇంకా కిందికి పిలుచుకొని వచ్చిన తర్వాత ఇంకా మా చేతులు పట్టుకొని షాపింగ్ చేసామన్నమాట. అది జరిగింది. సో దానివల్ల చాలా భయపడిపోయాం మేము. అలా ఉంటుందన్నమాట పిల్లలతో ఏదైనా షాపింగ్కి వెళ్తే చాలా అంటే చాలా రిస్క్. ఒక చోట కుదురుగా ఉండరు, ఇద్దరు ఇద్దరే అనమాట. ఇద్దరు రెండు రెండు దారులలో పరిగెత్తుకు వెళ్ళిపోతారనమాట. సో మొత్తానికైతే షాపింగ్ చేసేసాము. ఇంకా నేను చేయలేదు, జస్ట్ ఇంకా నిన్న వచ్చేసి అచ్చుకి తీసుకున్నాము, అలాగే రాముకు తీసుకున్నాము. నైట్ వచ్చిన వెంటనే చూపించడానికి అస్సలు అవ్వలేదు. నేను కూడా చాలా అంటే చాలా టైర్డ్ అయిపోయాను. ఇంకా వచ్చిన వెంటనే తినేసి కొద్దిగా లైట్గా పడుకునేసాను. సో ఇప్పుడు చూపిస్తాను ఏమేమి తీసుకొని వచ్చాను ఏంటి అన్నది. ఫస్ట్ వచ్చేసి ఈ షర్ట్. జస్ట్ ఈసారి కొంచెం ఎక్కువ షర్ట్స్ తీసుకున్నాము రాముకి, బాగున్నాయి క్లాత్ అదంతా కూడా బాగుంది, ఇది తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాంటు, లైట్ ఏమంటారు సిమెంట్ కలర్, ఆ కలర్ అనమాట. జస్ట్ అలా చూపించేస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటి అన్నది. ఇది ఒక టీషర్ట్. కెమెరాలో కొంచెం కలర్ డిఫరెన్స్ కనిపిస్తుంది, అంటే నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూశాను, కొంచెం కలర్ డిఫరెంట్గా వస్తున్నాయి. ఇది ఒక టీషర్ట్, ఇది నాకైతే బాగా నచ్చింది, వేసుకుంటే బాగా కనిపించింది అనమాట రాముకి. ఇది తీసుకున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ షర్ట్, కొంచెం లైట్ కలరే కానీ వేసుకుంటే బాగున్నాయి. నెక్స్ట్ ఇది ఒక షర్ట్. అన్నీ ఈసారి ఫుల్ హ్యాండ్స్ తీసుకోలేదు, అన్నీ షార్ట్ హ్యాండ్స్ తీసుకున్నారనమాట రాము. చాలా ఇయర్స్ అయిపోయిందనమాట షార్ట్ హ్యాండ్స్ తీసుకొని, అందుకు సో ఈసారి ఇవి తీసుకున్నారు. ఒక షార్ట్, జస్ట్ షార్ట్ తీసుకున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి అచ్చుకు ఏం తీసుకున్నానో కూడా చూపిస్తాను. అన్నీ ఇక్కడ పెట్టేశాను అనమాట, బ్యాగ్లో పెట్టేద్దామని. ఇది ఒక టాప్, ఇదొకటి. పిల్లలవి విశాల్ మార్ట్లో అంత కలెక్షన్ అయితే లేదు, నాకెందుకో అంత అనిపించలేదన్నమాట. అంటే చిన్న పిల్లలు మరీ మంత్స్ బేబీస్ ఉంటారు కదా, వాళ్ళకైతే కలెక్షన్ బాగుంది. కానీ ఇలా 2 years 3 years వాళ్ళకి నాకెందుకు అంత కలెక్షన్ అనిపించలేదు. ఉన్న వాటిలో జస్ట్ కొద్దిగా ఏవో బాగున్నవి తీసుకున్నాను. ఇది ఒక టాప్ అంతే, జస్ట్ 3 తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక 2 జీన్స్ తీసుకున్నాను. జీన్స్ అస్సలు లేవు అచ్చుకి, అందుకే తీసుకున్నాను. ఇదొకటి, ఇదొకటి. అలాగే ఇది వచ్చేసి హాఫ్ నిక్కర్ తీసుకున్నాను. బాగుంది క్వాలిటీ, అవన్నీ బాగున్నాయి. బట్ నాకైతే కొద్ది కలెక్షన్ తక్కువ అనిపించింది. మేబీ నేను వెళ్ళినప్పటికి అయిపోయిందో ఏంటో తెలియదు, కానీ ఇవి తీసుకున్నాను. మీకు నచ్చాయా? నచ్చితే ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఓకే అండి, ఈ వీడియోని అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thank you, thank you so much. Bye.